వెళుతూ ఉన్నాయి. పోలీసు శాఖకు చెందినటువంటి దాదాపు 70 ద్విచక్ర వాహనాలు, అలాగే దిశ వాహనం పెద్దది. 469. గట్టిగా కరతాళ ధ్వనులతో దిశ శాఖ వారిని మనం అభినందించి తీరాలి. అత్యవసరమైనటువంటి సమయంలో మన ఇంటి ఆడపడుచులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతిఘటించడానికి సమాజానికి తోడ్పడుతున్నటువంటి దిశ శాఖ వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. శకటాల ప్రదర్శనలో వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, పశు సంవర్ధక శాఖ, గృహ నిర్మాణ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, జిల్లా నీటి యాజమాన్య శాఖ. ప్రకృతి వ్యవసాయం చేద్దాం, అధిక దిగుబడులను సాధిద్దాం అన్న నినాదంతో.